V gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడను. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
నిన్నటి రోజు రేకులకుంట టెంపుల్లో వృత్తిరీత్యా ఎలక్ట్రీషియన్ పనిచేస్తున్న బోయమోన్ మా గ్రామస్తుడు, రాజక్కపేట గ్రామస్తుడు. ఎప్పటిలాగానే నిన్న కూడా సాయంత్రం నైట్ డ్యూటీ ఉన్నది ఆయనకు. ఇంటికాడ భోజనం చేసి రేకులకుంట టెంపుల్లో వెళ్ళాడు, టెంపుల్ ఉద్యోగానికి వెళ్ళాడు. పన్నెండు గంటల వరకు మంచిగా ఉన్నాడు. దారి మధ్యలో రాత్రి వేళలో పొద్దున్న లేచే వరకు లేడు. లేకపోతే వరకు సంబంధిత ఎంప్లాయీస్ వాళ్ళు ఉండి బోయమోన్ లేడు లేడు అని వాళ్ళ భార్యకు చెప్పే వరకు వాళ్ళ అటవుటిగా రేకులకుంట టెంపుల్ దగ్గరికి వచ్చి ఆ అడవిలో వెతుకుతుండగా ఓ చెట్టుకు ఉరేసుకుని ఉండడం జరిగింది. అతను గత కొన్ని రోజులుగా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నాడు. ప్రభుత్వం కూడా ఆయనకు ఆర్థికంగా సాయం చేయాలి. ఎండోమెంట్లో ఉన్నారు కాబట్టి మూడు నెలల నుంచి జీతాలు కూడా రావట్లేదని చెప్పి అంటున్నాడు. కాకపోతే మా క్లాస్మేట్ కాబట్టి అడపదడప మేము కూడా ఆదుకునే వాళ్ళం. కానీ ఆయనకు ఇల్లు లేదు, ఊళ్ళే జాగలేదు, ఏం లేదు. పిల్లలు చిన్నోళ్ళు ఉన్నారు. ప్రభుత్వం పెద్ద మనసు ఆదుకొని ఆ కుటుంబానికి ఆర్థికంగా సాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. దయచేసి మా స్థానిక ఎమ్మెల్యే కూడా గారికి కూడా మేము తెలియజేస్తాం. దయచేసి ఆదుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.